ఏయ్ రా.
ఏంటన్నయ్యా ఏమైంది?
ఏయ్ లోపల ఒక దోమల గోల, అందరినీ షూట్ చేశాను.
అందరినీ చంపావా?
ఏయ్ నువ్వురా.
హలో
గురు, గురు, నేను అనిత హస్బెండ్ అని మాట్లాడుతున్నాను.
డ్రగ్స్ కావాలి,
అనితకి అర్జెంటుగా డ్రగ్స్ కావాలి గురు. గురు త్వరగా, గురు త్వరగా తీసుకురా ప్లీజ్ గురు, త్వరగా తీసుకురా, తను విలవిల్లాడిపోతోంది.
డ్రగ్స్ కావాలి, నాకు డ్రగ్స్ కావాలి, డ్రగ్స్, నాకు డ్రగ్స్
అరవకురా, తీసుకొస్తాను.
అనిత నీకేం కాదు, నీకేం కాదు అనిత, గురు తీసుకొచ్చేస్తాడు.
తెప్పించండి ఇప్పుడు కావాలి.
ఏయ్ ఎవర్రా?
ఆ బంజారా హిల్స్ అమ్మాయినా?
ఏయ్ మన సాఫ్ట్వేర్ అమ్మాయా?